అయిపోయింది, మొత్తం దగ్గర పడింది. Andhra pradesh లో అధికారంలోకి వచ్చిన నూతన ప్రభుత్వం కూటమి సర్కార్ సమయం హనీమూన్ టైం ఇక ముగిసింది. తమను ఎలా మోసం చేస్తున్నారు అనేది ప్రజానీకంకు సైతం మెల్లమెల్లగా గడిచిన ఈ ఆరు నెలల్లో అర్థమైంది. సూపర్ సిక్స్, భవిష్యత్ గ్యారంటీ అనే పదాలకు ఏ స్థాయిలో కూటమి సర్కార్ మొగ్గు చూపుతుందో, ఏ స్థాయిలో ప్రజలకిచ్చిన వాగ్దానాలను నెరవేర్చే ప్రయత్నం చేస్తుందో ఇప్పటికే ప్రజలకు ఒక గ్లిస్ వచ్చేసింది. మంచి ప్రభుత్వం అంటూ పేర్లు చెప్పుకోవడం కాదు, ప్రజల మనసులో ఎంత సంపాదించాము, ఏ స్థానంలో ప్రజానీకంలో గడిచిన ఆరు నెలల్లో కూటమి సర్కార్ ఉంది అనేదే చాలా ముఖ్యమైన పాయింట్. చాలా చాలా మాటలు చెప్పారు. అధికారం ఇచ్చి చూడు, ఒక నాయకుని నిజ స్వరూపం తెలుస్తుందన్నారు. అబ్రహం లింకన్ పేరు చెప్పారు. chandrababu సైతం ఒక అడుగు ముందుకేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పే మాట అధికారంలోకి వచ్చాక పాటించడు అన్న సూత్రం మరోసారి ఆయన నిరూపించుకోగలిగారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన chandrababuను ప్రతిసారి గెలిచాక మాట తప్పడం అన్నది అలవాటుగానే మారింది తప్ప అది పొరపాటు అన్నది కానే కాదు. ఇప్పుడు కూడా అదే పందాలో chandrababu దూకుడుగా ముందుకెళ్తున్న నిజ స్వరూపం ప్రజాక్షేత్రంలో బట్టబయలవుతూనే ఉంది. ఇటీవల విద్యుత్ ఛార్జీల భారం మోపడం మొదలైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీల వెనుక ఉన్న ఉద్దేశం ఉత్తదే అనేది కళ్లకు తేలిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అమలయ్యే ఏ సంక్షేమ పథకము ఇక్కడ ఇచ్చే పరిస్థితి లేదని కూటమి తేల్చేసింది. అన్నిటికీ మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, ముఖ్యంగా టీడీపీ తప్పిదాలు, మోసాల మీద సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్న వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను వెంటాడి ఎక్కడ లేని సెక్షన్ల కింద కేసులు పెట్టడం రాష్ట్రాన్ని కుదిపేస్తున్న మరో అంశం. ఇక ఇన్నాళ్ల మాదిరిగా తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో కూర్చుంటే కుదరదని, జనంలోకి వెళ్లాల్సిందే, chandrababu తీరును ఎండగట్టాల్సిందే అని వైఎస్ jagan మాజీ ముఖ్యమంత్రి గారు డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. తగ్గేదే లేదు, ఉపేక్షించేదే లేదు అంటూ jagan ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టే సీన్ అతి తొందరలోనే రాబోతున్నట్టుగా కనబడుతుంది. chandrababu చేస్తున్న తప్పిదాలు, దా దాష్టికాలకు ప్రజల ముందు నిలబెట్టేందుకు jagan తన యందు బయటకు వచ్చేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. గత ఆరు నెలల గడిచిన ఆరున్నర నెలలుగా chandrababu అమలు చేస్తున్న సొంత ఎజెండా, నారా lokesh అమలు చేస్తున్న వ్యక్తిగత రెడ్ బుక్ ఎజెండాలను ప్రజల ముందు పెట్టి క్యాడర్కు భరోసా ఇవ్వాలని jagan భావించడం, పార్టీ వర్గాల్లో హుషారును రేకెత్తించడమే ఇక్కడ ముఖ్య ఉద్దేశంగా తెలుస్తోంది. వాస్తవానికి వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటేనే ప్రజలు, ఆ కుటుంబం అంటేనే జనం. అలాంటిది ప్రతిపక్షంలోకి వచ్చాక jagan జనానికి, పార్టీ కార్యకర్తలకు దూరం అయ్యారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్న తరుణంలో ఇక ముందు జనంలోనే ఉండాలని jagan డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. క్యాడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపడమే కాకుండా రాబోయే కాలంలో మళ్ళీ ఏ రకంగా అధికారంలోకి వస్తాము అనేది ప్రతి ఒక్కరికి వివరించే కార్యక్రమం jagan బయటకొచ్చి చేయబోతున్నట్టుగా సమాచారం. ఏడాదిన్నర తర్వాత జరిగే పంచాయతీ, మున్సిపల్ ఎన్నికలకు క్యాడర్ను ఇప్పటి నుంచే సిద్ధం చేసేందుకు jagan తన పర్యటనలను ముందుకు తీసుకొస్తున్నట్టు తెలుస్తోంది.
వాస్తవానికి ఎన్నికల్లో ఘోర పరాభవం ఎదురైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏ నలభై శాతం ఓటు బ్యాంక్ ఇవ్వడం అన్నది మామూలు విషయం కాదు. అటు కూటమి పార్టీలన్నీ కలిస్తే తప్ప jaganను ఓడించలేని పరిస్థితి అన్నది అందరికీ తెలిసిందే. ఇలాంటి తరుణంలో jagan మళ్లీ ప్రజల్లోకి వెళ్ళి ఆ నలభై శాతం ప్రజలతో పాటు తెలుగుదేశం పాలన పట్ల పెద్దగా ఆసక్తి లేని వారి సైతం ఆకట్టుకుంటే గనక ఇక్కడ క్యాడర్ మరింత ముందుకు దూసుకెళ్తుంది, రెట్టింపు అవుతుంది. ఆయన జిల్లాలకు వచ్చినట్లయితే, ఆయన కాలు పెట్టినట్లయితే, అక్కడ బస చేస్తే ఆ సందర్భంగా సర్పంచ్ స్థాయి నుంచి జెడ్పీ చైర్మన్ వరకు వివిధ స్థాయిలోని నాయకులు, కార్యకర్తలు ఆయన్ను కలిసి క్షేత్రస్థాయిలో పార్టీ పరిస్థితిని వివరించే అవకాశాలు ఎదురు చూస్తున్నారు. స్థానికంగా ఉన్న విభేదాలు, అక్కడక్కడ ఎదురవుతున్న చికాకులను jagan దృష్టికి తీసుకెళ్లి సదుమనిపి పూర్తి స్థాయిలో దిశానిర్దేశం చేస్తూ అడుగులు ముందుకేసే కార్యక్రమమే ఈ jagan సంక్రాంతి తర్వాత చేయబోయే కార్యక్రమం. దీంతో ఆయన వర్ధిని అక్కడికక్కడే సరిదిద్ది పార్టీకి దిశానిర్దేశం చేయడమే కాకుండా ప్రజల్లోకి వెళ్ళాలని, అటు టీడీపీకి ప్రాణ సంకటంగా మారిన ఇటు వైసీపీ క్యాడర్ను సంతోషపరుచుతూ ముందుగా ధైర్యం నింపే కార్యక్రమం చేయాలి. చాలామంది అరెస్ట్ అవుతున్నారు, కుటుంబాలు కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు, ఎంతోమంది చెప్పుకోలేని స్థాయిలో కూడా ఇబ్బంది ఉంది. ఇవన్నీ కూడా jagan దృష్టికి రావడమే కాకుండా సత్ఫలకంగా సత్ఫలితంగా వాళ్లకు ఉపయోగకరమైన అంశాలు, నిర్ణయాలు తీసుకుంటూ అడుగులు వేయాలి. jagan ఎన్నికల ఫలితాల తర్వాత గుంటూరు, పులివెందులతో పాటు డయేరియా బాధితులను పరామర్శించేందుకు విజయనగరం జిల్లా గుర్లాకు వచ్చారు. ఆ సందర్భంగా ఎలాంటి జన సమీకరణ చేయకపోయినా ప్రజలు అధిక సంఖ్యలో రావడం విశేషం. ఆయన్ను అభిమానంతో ఆదరించారు. ఇదే సందర్భంగా jagan ఉంటే తమకు మరింత బాగుండేదని, పేదలకు పథకాలు వచ్చేవని, స్కూళ్ళు ఆసుపత్రులు బాగుండేవని, అమ్మఒడి అందేదని ప్రజలు బహిరంగంగానే చర్చించుకుంటూ jaganకు jagan పట్ల వాళ్ళ ఆదరణ స్పష్టం చేస్తున్నారు. ఆ ఆదరణ మరింత రెట్టింపు అయితే, ఆ రెట్టింపే సునామైతే కూటమి తుడిచిపెట్టుకుపోవడం పెద్ద మ్యాటర్ కాదు. కానీ just wait for the time అంటున్నారు అంతా కూడా. సమయం ఎప్పుడూ కూడా ఒకరిని మోసం చేయదు. సమయం ఎప్పుడు ఏ స్థానంలో ఎవరిని ఎప్పుడు నిలబెట్టాలో నిలబెడుతుంది, నిలబడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.